ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ వెంటనే మార్చాలని డిమాండ్ చేస్తూ బుధవారం రామగుండం నియోజకవర్గంలోని ముదిరాజ్ కులస్తులు రామగుండం తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన తెలిపి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ముదిరాజులకు ఇచ్చిన హామీ మేరకు బీసీడీ నుండి బీసీఏగా వెంటనే మార్చాలని కోరారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజ్ కులస్తులలో ఎంతో మంది పేద అణగారిన మత్స్యకారులుగా చేపలు పట్టుకుని అమ్మడం జరుగుతుందని తెలిపారు. అలాగే పండ్లు టోటల్ లీజు తీసుకుని అమ్ముకోవడం లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ముదిరాజులు జీవిస్తున్నారని వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకుని బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని డిమాండ్ చేశారు.
మార్చడం జరిగింది. తద్వారా మళ్ళా కొంతమందికి అయిన వెంటనే మళ్ళా జీవోను తీసేయడం జరిగింది. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మరి మా ముదిరాజ్ జాతి తరఫున పోరాడడం జరిగింది. దానికి అనుగుణంగా రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు బీసీ కమిషన్ ద్వారా పరిష్కరించుకొని ఈ బీసీఏలకు సూచించే విధంగా మాట్లాడుకోవాలని చెప్పి మరి జీవో నెంబర్ ద్వారా చెప్పడం జరిగింది. దాన్ని మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో భాగంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ముదిరాజులను బీసీ డీ నుంచి ఖచ్చితంగా మేము బీసీఏలకు మారుతామని చెప్పారు. కాబట్టి గౌరవ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారిని మా ముదిరాజుల తరపున ఖచ్చితంగా మాకు, ఎందుకంటే ఆ యొక్క జీవో పాస్ చేసి మా మా యొక్క ముదిరాజులు బాగా అనాగరిక వర్గాల వారిగా జీవిస్తున్నాం కాబట్టి మేము కటిక దరిద్రంలో ఉన్నాం కాబట్టి వెంటనే ఈ ఈ యొక్క సీఎం గారు మరి మాకు బీసీ డి నుంచి బీసీ ఏలకు వచ్చే విధంగా.
ఈ కార్యక్రమంలో నాయకులు పెడు కృష్ణ ముదిరాజ్, దబ్బెట శంకర్ ముదిరాజ్, గైక్వాడ్ రజనీకాంత్ ముదిరాజ్, దండు రవీందర్, మబ్బు కృష్ణయ్య, ముక్కెర మొగలి, అనవేన భాస్కర్, కలవేన మల్లేష్, సిద్ధ సమ్మయ్య, నెల్లి రాజేందర్, బోయిని సుధాకర్, కనుకుంట్ల సతీష్ కుమార్, కేశవేణి భిక్షపతి, బోయిన కుమార్, గుర్రం సురేష్, గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.